మళ్లీ జగనన్నకే మా మద్దతు ఐక్య దళిత మహానాడు జాతీయ అధ్యక్షుడు కల్లూరి చెంగయ్య పేర్కొన్నారు. శనివారం ఉదయం Tirupati లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపు కోసం కృషి చేశామని, అయితే జగన్ ప్రభుత్వంలో దళితులకు ఇచ్చిన హామీలలో ఏమాత్రం నెరవేర్చలేదని, అలాగే ఆర్థికంగానూ న్యాయం చేకూర్చలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయినా రాష్ట్రంలో జగనన్న చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల పట్ల నమ్మకంతోనే ఈసారి మళ్లీ ఆయనకే ఈ మద్దతు ప్రకటిస్తున్నామని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ఐక్యవేదిక దళిత నాయకులు పాల్గొన్నారు.
మాకు మేలు జరగకపోయినా పేద ప్రజలకి కొన్ని మేలుకరమైనటువంటి విషయాల్ని ఆయన చేపట్టడం వల్ల సొంత లాభం కాకుండా జాతి లాభాన్ని దృష్టిలో ఉంచుకుని ఇంకా కొంచెం మంచి మేలు చేయాలనేటువంటి తపనతో మేము ఆశపడి మళ్ళీ రానున్నటువంటి ఎన్నికల్లో కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం, అదేవిధంగా మా జాతి అభివృద్ధి కోసం మళ్ళీ వైసీపీనే గెలిపించాలని చెప్పేసి ఒక నిర్ణయాన్ని మేము తీసుకున్నాం. ఆ నిర్ణయానికి కట్టుబడే ఈరోజు మేము ఇప్పుడు Tirupati జిల్లా, చిత్తూరు జిల్లా, కడప జిల్లా, నెల్లూరు జిల్లా అధ్యక్షులందరూ కూడా ఇక్కడ కూర్చొని ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తాను.